ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాహుల్ గాంధీకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కేంద్ర బడ్జెట్పై 2024 చర్చ సందర్భంగా తన చక్రవ్యూహం ప్రసంగం తర్వాత తనపై దాడులు చేయబోతున్నట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీలోని అంతర్గత వ్యక్తులు తనకు చెప్పారని లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ శుక్రవారం అయితే సంచలన వ్యాఖ్యలు. అయితే కేంద్ర దర్యాప్తు సంస్థల కోసం తాను ముక్త హస్తాలతో టీ బిస్కెట్లతో ఎదురు చూస్తున్నానని రాహుల్ గాంధీ చెప్పారు. జూలై 29న లోక్సభ బడ్జెట్లో 24 అనగా ఏదైతే ప్రసంగిస్తున్నప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని నరేంద్ర మోదీ పై మాటల దాడి చేసిన తర్వాత ఇది జరిగింది. ఈ ప్రసంగంలో ఆయన మాట్లాడుతూ దేశంలో రైతులు, కార్మికులు, యువత భయాందోళన గురవుతున్నారని, ప్రధాని మోదీ కమలం చిహ్నాన్ని ప్రముఖంగా ప్రదర్శించారని విమర్శించారు. 21వ శతాబ్దంలో కొత్త చక్ర వ్యూహం సృష్టించబడిందని పేర్కొన్నారు. రాహుల్ తన ప్రసంగంలో ఏం చెప్పారు? రాహుల్ ప్రసంగంతో మాట్లాడుతూ వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్రంలో ఆరుగురు వ్యక్తులు అభిమన్యుని చక్రవ్యూహంలో బంధించి చంపారు. నేను కొంచెం రీసెర్చ్ చేసి చక్రవ్యూహాన్ని పద్మవ్యూహం అని కూడా అంటారు. అంటే కమలం ఏర్పడడం అని. చక్రవ్యూహం కమలం ఆకారంలో ఉంటుంది. 21వ శతాబ్దంలో ఒక కొత్త చక్ర వ్యూహం సృష్టించబడింది, అది కూడా అభిమన్యుడు గుర్తు ఉన్న కమలం రూపంలో. నేటికి చక్రవ్యూహం మధ్యలో ఆరుగురు ఉన్నారు. నరేంద్ర మోదీ, అమిత్ షా, మోహన్ భగవత్, అజిత్ దోవల్, అంబానీ, అదానీ అని అన్నారు. మొత్తానికి ఈ రకంగా కామెంట్ చేయడం, తర్వాత ఈడీ రైడ్స్ చేయడం అంటూ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉన్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ 90 సీట్లు అయితే గెలుచుకున్న చిల్లర అయితే ఉంది కాబట్టి మొత్తానికి ఈడీ రైడ్స్ చేయడం ఎంతమేరకు కలిసి వస్తుంది? మొత్తం ఆ దాడి జరగబోతు పెద్ద ప్రమాదం జరగబోతుందని చెప్పడం రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏం జరుగుతుందో ఏందని వేచి చూడాల్సిందే అంటున్నారు.